పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం యలమంద గ్రామానికి మరికొన్ని నిమిషాల్లో చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్ వచ్చేసరికి పదకొ పది ముప్పైకి ఉండవల్లి తన నివాసంలో బయలుదేరి పదకొండు ఐదు కల్లా యలమంద గ్రామంలో యలమంద గ్రామానికి చేరుకుంటారు. పదకొండు పది కల్లా స్టేజీ కాడికి వచ్చేస్తారు. పదకొండు పది పదకొండు పది నుంచి పదకొండు నలభై ఐదు వరకు పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించిన అనంతరం రామాలయం టెంపుల్ సందర్శిస్తారు. రామాలయం టెంపుల్ సందర్శించిన పదకొండు ముప్పై ఐదు నుంచి పన్నెండున్నర వరకు యలమంద గ్రామంలో ఉన్న ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడి ఇక్కడ ఉన్న సమస్యలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అనంతరం పన్నెండు పన్నెండున్నర కల్లా ఎలిపేట ప్రాంగణంలో ఉన్న ఆ భోజనం ఎలిపేట ప్రాంగణంలో ఉన్న తన తనకు ఏర్పాటు చేసిన స్టేజీ స్టేజీ వద్ద ఆ భోజనం చేస్తాడు. భోజనం చేసిన అనంతరం పన్నెండు ఒకటి ఒకటి ఇరవై ఐదుకి కోటప్పకొండ చేరుకుంటారు. ఒకటి ఇరవై ఐదు నుంచి ఒక ప్రత్యేక కోటప్పకొండలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆ పూజా కార్యక్రమం అయిపోయిన అనంతరము పన్నెండు అనంతర పూజా కార్యక్రమం అయిపోయిన అనంతరం రెండు బాక రెండు బాకల ఎలిపేట వద్దకు చేరుకుంటాడు. రెండు రెండు పదిహేను కల్లా ఎలిపేట వద్దకు చేరుకుని రెండు నలభై ఐదు కల్లా ఆ ఉండవల్లిలో తన నివాసానికి అయితే చేరుకుంటారు. ఇది మొత్తం మీద చూసుకున్నైతే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్. అయితే ఇక్కడ ఇక్కడ అధికారులు అధికారులతో కూడా ఒక గంట సేపు సమావేశం అవుతారు. అధికారులు ఇక్కడ ఉన్న సమస్యలు కానీ నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద అధికారులు అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. అనంతరం పల్నాడు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే ప్రతి ఎమ్మెల్యేలతో కూడా ఈ రోజు ఈ సభా ప్రాంగణంలోనే ఎమ్మెల్యేలతో ముఖాముఖిగా అడిగి ముఖాముఖితో మాట్లాడుతూ ఇక్కడ ఉన్న సమస్యలను, ఇక్కడ కావాల్సిన కొంత నిధులు కానీ లేకపోతే కొన్ని కార్యక్రమాలుగా కొన్ని ఫండ్ కానీ వాటి మీద ఎమ్మెల్యేలతో కూడా ఎమ్మెల్యేలు కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తారు. అయితే ఎన్నో సంవత్సరాలుగా ఒక కలగా ఉన్నటువంటి కోటప్పకొండ రోప్వే మీద కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు దృష్టికి అయితే తీసుకెళ్లే ఆలోచన అయితే నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు అరవింద్ బాబు గారు ఉన్నారు. అయితే ఆ రోప్వే సంబంధించి అది త్వరగా త్వరగా రోప్వే పనులు కూడా పనులు కూడా స్టార్ట్ చేయాలని స్టార్ట్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే అరవింద్ బాబు చంద్రబాబు నాయుడుకి ఫండ్ ఫండ్కి సంబంధించి ఎంత మేరకు ఫండ్ అవసరమైంది దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడే ప్రయత్నం కూడా జరుగుతుందని తెలుస్తుంది. అయితే కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యల మీద కూడా ఆ నియోజకవర్గ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు వద్ద చంద్రబాబు నాయుడు దృష్టిలో అయితే పెడతారు. అలాగనే కొంతమంది ప్రజలు కూడా కొన్ని అర్జీలు కూడా అయితే అర్జీలు కూడా తీసుకొని సభా ప్రాంగణానికి అయితే వస్తున్నారు అని వస్తున్నారు. ప్రజలు తీసుకొచ్చిన అర్జీలు కూడా చంద్రబాబు నాయుడు ఒక అధికారులు ఆ అర్జీలు తీసుకొని చంద్రబాబు నాయుడు దృష్టికి అయితే తీసుకెళ్లే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే యలమంద గ్రామంలో కెమెరామెన్ యలమందతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.